అందరికీ నమస్కారం. వైసీపీ అధికారం కోల్పోయి దాదాపుగా రెండేళ్లు గడుస్తుంది. ఈ రెండేళ్ల కాలంలో వైసీపీ ఓటమి నుంచి ఏమన్నా నేర్చుకుందా లేదా? ఈ రెండేళ్ల కాలంలో వైసీపీని గమనించిన తర్వాత నాకు అనిపిస్తుంది ఏంటంటే వాళ్ళు ఏమీ కూడా నేర్చుకోలేదు. అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీ అయినా తప్పులు చేస్తుంది, కానీ వైసీపీ వాళ్ళు మాత్రం అధికారం పోయిన తర్వాత కూడా తప్పులు చేస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. ఒక పార్టీ అధినాయకుడు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని అంశాల మీద మాట్లాడాడు అంటే కనుక ప్రజలు వాటితో ఏకీభవించాలి. ప్రభుత్వం ఈ తప్పులు చేస్తుంది, అందుకనే విపక్షంలో ఉన్నటువంటి నాయకుడు వీటి మీద విమర్శలు చేశాడు అని చెప్పి ప్రజలు ఏకీభవించారు. గతంలో TDP దగ్గర, జనసేన దగ్గర అధికారం లేనప్పుడు నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా వైసీపీ చేస్తున్నటువంటి తప్పుల మీద విమర్శలు చేసేవారు. వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలతో ప్రజలు ఏకీభవించారు. అప్పుడు ఒక స్ట్రాటజీతో ఇరు పార్టీలు ముందుకెళ్ళినాయి, అటు జనసేన, TDP. వాళ్ళు అప్పటికప్పుడు పొత్తు పెట్టేసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం కల్పించాడు, ప్రజల్ని కన్విన్స్ చేసే అవకాశం చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడంతో. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత వైసీపీకి ఇటువంటి వ్యూహం లేదు. అప్పుడు జనసేనకి TDP కి ఏదైతే వ్యూహం ఉందో అటువంటి వ్యూహం ఏమీ లేదు. గుడ్లో మెల్ల వెళ్ళిపోతున్నారు అంతే. ఏ విషయం మీదైనా వీళ్ళు ఒక క్లారిటీగా ఉంటున్నారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము కళ్ళు మూసుకుని నెగ్గేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు, ఎన్నికల ప్రచారంలోకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు రాజధాని గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. అదే ఇప్పుడు ఒక స్ట్రాటజీతో ఒక నిర్ణయానికి వచ్చి ప్రజల్లోకి ఇంజెక్ట్ చేయాలి, ప్రజల్ని కన్విన్స్ చేయాలి. వైసీపీ రాజధాని విషయంలో ఈ స్టాండ్లోనే ఉంది, మూడు రాజధానుల స్టాండ్లోనే ఉంది, లేకపోతే అమరావతిని ఏకీభవిస్తుంది. ఏదోటి ఇప్పుడే తేల్చాలి. దగ్గరకు వచ్చేటప్పటికి తేలిస్తే కనుక ప్రజలు నమ్మరు, ఎట్టి పరిస్థితుల్లోనే వైసీపీని నమ్మరు. అండ్ బూత్ రాజకీయం, అధికారంలో ఉన్నప్పుడు ఎలాగే ఎలగబెట్టారు, ప్రజలకు నచ్చలేదు, చీకొట్టారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఆ బూత్ రాజకీయం మానుకోవట్లేదు వైసీపీ నాయకులు. అంబటి రాంబాబు వైసీపీలో ఒక పెద్ద నాయకుడే, మంత్రి పదవి కూడా చేశాడు. అంత స్థాయి ఉన్నటువంటి వ్యక్తి పచ్చి బూతులు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని తిడితే ప్రజలు యాక్సెప్ట్ చేయరు, అది తెలుసుకోవట్లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఇంకో తప్పు ఏంటంటే కేడర్ విషయంలో ఏ మాత్రం కూడా జగన్మోహన్ రెడ్డి వైఖరి మారలేదు, కేడర్ని దగ్గర తీసుకోవట్లేదు, వాళ్ళ సమస్యలు తెలుసుకోవట్లేదు. అధికారంలో ఉన్నటువంటి పార్టీ కేడర్ వల్ల వైసీపీ కేడర్ ఇబ్బంది పడుతుంది. ఆ విషయాల్లో వాళ్ళని హక్కును చేర్చుకోవాలి. ఈయన ఎక్కడైనా ఏదన్నా జరిగితే ఒక పరామర్శకి వెళ్తాడో, జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినప్పుడు జనం బయటకు వచ్చారు అని చెప్పి చూపించుకోవటం వల్ల ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనే కన్విన్స్ అవ్వరు.
జగన్ వస్తే జనం వచ్చారు అని చూపించుకోవటం ఎటువంటి ఉపయోగం లేదు. అటువంటి రాజకీయం వల్ల క్యాడర్ని అంటిపెట్టుకుని ఉండి వాళ్ళ కష్టాలు తెలుసుకుండి, వాళ్ళ ఇబ్బందులు తెలుసుకుండి, కింద స్థాయి నాయకుల నుంచి క్యాడర్ వరకు అందరినీ యాక్టివిటీ చేయగలగాలి జగన్మోహన్ రెడ్డి. అటువంటి స్ట్రాటజీ ఏమీ లేదు. ఒక టూర్ పెట్టుకుంటాడు జగన్మోహన్ రెడ్డి, అక్కడికి ర్యాలీగా వెళ్తాడో, వాళ్ళని పరామర్శిస్తాడో, కొంపకు పోతాడు. ఏం పని ఉందని జగన్మోహన్ రెడ్డికి అంత ఏం పని ఉంది? ఆ తాడేపల్లి ప్యాలెస్లోనో లేకపోతే బెంగళూరు ప్యాలెస్లోనో ఇల్లు కూర్చోవటం తప్ప. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తానంటున్నాడు కదా, అప్పుడు క్యాడర్కి దగ్గర అయిపోతాడు అని చెప్పి అనుకుంటున్నాడేమో. మేబీ నైంటీ పర్సెంట్ ఆ పాదయాత్ర అనేది వర్కౌట్ కాదు. అయిపోయినాయి ఆ కథలన్నీ అయిపోయినాయి. ఆ రాజకీయం అంతా చూయేశారు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి. కొత్తది ఏమన్నా చూపిస్తేనే ఆయన్ని నమ్ముతారు, కన్విన్స్ అవుతారు ప్రజలు. ముఖ్యంగా ప్రజల్ని కన్విన్స్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విఫలమైపోతున్నాడు. గుడ్డు గుర్రంలో పరిగెట్టుకుంటూ పోతున్నాడంటే ఆయన ఏం చెప్తే అది ప్రజలు నమ్మేయాలి. ఇంకా ప్రజలు కన్విన్స్ కావట్లేదు అని చెప్పి ఆయన ఎప్పుడైతే తెలుసుకుంటాడో, ఆయన స్ట్రాటజీ ఎప్పుడైతే మారుతుందో అప్పుడే వైసీపీ అనేది బాగుపడుతుంది. జనసేన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక స్ట్రాటజీతో వెళ్ళారు. పొత్తు లేకోకుండా ఎన్నికల్లో పోటీ చేద్దాం అనుకున్నారు, విఫలమయ్యారు. విఫలమైన తర్వాత చాలా తెలుసుకున్నారు, తగ్గారు. చంద్రబాబు నాయుడిని భయంకరంగా విమర్శించాడు పవన్ కళ్యాణ్, మోడీని కూడా విమర్శించాడు, బీజేపీని కూడా విమర్శించాడు. అటువంటి వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చే సమయానికే అందరినీ దగ్గర చేసుకుంది. ఆయన తగ్గి ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లోనే గెలిచాడు. ఒక స్ట్రాటజీతో ముందుకెళ్ళాడు. స్ట్రాటజీ లేకపోతే కనుక ఏ పార్టీ నిలబడదో. వైసీపీకి స్ట్రాటజీ లేదు. ఒక ప్రెస్ మీట్ పెట్టి నాలుగు అంశాల గురించి మాట్లాడి జనం మనం మాట్లాడిన అంశాల మీద కన్విన్స్ అయిపోయారు, మనం చెప్తుంది నమ్మేస్తున్నారు అని చెప్పి భ్రమలో ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కాడు. వైసీపీ వాళ్ళు గుర్తుపెట్టుకోండి. సో వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత చేస్తున్నటువంటి తప్పులపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.